హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? ఈరోజు vamaku పచ్చడి చేస్తానండి. పిల్లలకు జలుబు చేసింది. vamaku పచ్చడి జలుబు చేసినప్పుడు ఈ చలికాలం సూపర్గా ఉంటుందండి. ఈ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. పీలుస్తుంటేనే మంచి ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఈ వామాకు బీపీ తగ్గిద్దంటండి. ఇంకా అది మనకు అరుగుదల తగ్గినప్పుడు మంచిగా ఉంటుందంట, పొట్టొబ్బరం అలాంటివి. ఇవి బాలింతలు కూడా తింటారంటండి. మనకి మొన్న నేను కట్ చేసినప్పుడు పెడితే చాలామంది కామెంట్ పెడుతున్నారు, చెట్టు పెట్టినప్పుడు ఇది కొంతమంది తెలుసు అంటున్నారు, తెలియదు అంటున్నారు, బాలింతలకు పెడతామంటున్నారు, చిన్నపిల్లలకు పెడతామంటున్నారు. దీ చెట్టు వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు vamaku పచ్చడి చేద్దాము. దానికి కావాల్సినవి ఎండుమిర్చి అండి. ఈ ఎండుమిర్చిని కాటన్ క్లాత్లో వేసి నీట్గా టూ టైమ్స్ తుడిసానండి. తడి క్లాత్లో ఫస్ట్ వేసిన తర్వాత పొడి క్లాత్లో వేసి తుడిసిన తర్వాత ఇట్లా ఉన్నాయండి. గలగల్లాడలేదు కానీ కొంచెం మెత్తగా, అంటే తడి క్లాత్ తుడిచాను కదండి, అందుకని. ఇవి కొంచెం శనగపప్పు అండి, కొంచెం మినపప్పు. మినపప్పు ఇదైనా పర్వాలేదు, స్కిన్ లేకపోయినా పర్వాలేదండి. కావాల్సింది ఎల్లిగడ్డ, కొంచెం ధనియాలు. ఇవన్నీ కొంచెం లైట్ లైట్గా ఆయిల్ వేసుకుని వేయించుకుందామండి. మనం ఇది గోంగూరలాగా ఉడకపెట్ట అవసరం లేదండి, ఇది వాటర్ కూడా అవసరం లేదు, అలాగే మగ్గిపోద్ది. ఎందుకంటే ఈ ఆకులో చాలా వాటర్ ఉంటుందండి. ఇట్లా చెట్టు కూడా చాలా డెలికేట్గా ఉండిద్దండి, ఊరికే ఎరిగిపోయింది కోస్తా ఉండంగానే కొమ్మలు కొమ్మలుగా. సరే అండి, రండి చూద్దాం. స్టవ్ అంటించుకున్నామండి. కొంచెం శనగపప్పు, కొంచెం ఆయిల్ వేసుకుందామండి. లోపలికల్లా మంచిగా వేగాలండి. మనం హైలో పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకుని నిదానంగా ఎంచుకుందామండి. ఇట్లా మంచిగా వేగినాయండి. ఇప్పుడు కొంచెం వేగాక ఈ శనగపప్పు కూడా వేసుకుందామండి. శనగపప్పు కాదు, మినపప్పు.
ఎల్లుల్లిపాయలు కూడా వేసేద్దామండి. ఇవి వేగుతూ ఉండగా ధనియాలు కూడా వేద్దామండి. వర్షాకాలం అయితే జలుబు చేసినప్పుడు విడప్పుడైనా చాలా బాగుంటుందండి. పైగా వామాకు గురించి మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేయండి అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బీపీ తగ్గిద్దంటండి, చాలా కొలెస్ట్రాల్, మళ్ళీ కడుపు ఉబ్బరం. ఇవి మన కామెంట్లో చెప్తున్నారండి. బాలింతలకు కూడా తినిపిస్తారంటండి, చాయ్లో వేసుకుంటారంట, అంటే టీలో. నేనైతే చింతపండు చారులోనే వేసానండి. అసలు ఎక్సలెంట్, చాలా బాగుందండి. పిల్లలు వర్షంలో తడిసొచ్చారు, జలుబు చేసిందంటే మొన్న పెట్టానండి. చారు అయితే టూ టైమ్స్ పెట్టానండి. చట్నీ అయితే ఇది ఫోర్ టైమ్స్ ఏమో. చెట్టు మంచిగా పెరిగిద్దండి, అట్లాగే ఇరిగిపోతుంది గాలికి. ఇట్లా ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. మీడియంలోనే ఎంచుకోండి, లోపలికల్లా ఏగుతాయి. మంచిగా ఇట్లా ఏగిపోయినాయండి. ఇవి తీసేసుకుందాం. తీసేసుకుని ఇప్పుడు మనం కొంచెం ఆకు కూడా వేయించుకుందామండి. వాటర్ ఏం పోయొద్దు. ఇప్పుడు ఆయిల్ ఏమి అవసరం లేదండి. అవసరం అనుకుంటే కొంచెం వేసుకోండి, అని సరిపోతుందండి ఆయిల్. మనం ఫస్ట్ కొద్దిగా వేసాం కదా, చెమ్మ ఉంటుంది కదా, ఇది కూడా వాటర్ ఉంటుందండి ఆకులో కూడా. ఇట్లా ఉంది కదండి, తిరిగిపోతుంది చూడండి, వాటర్ కనిపిస్తున్నాయా ఇక్కడ? ఇట్లా ఇలా చూడండి వాటర్.
అందుకే వాటర్ పోయొద్దండి. ఇట్లా మగ్గిద్దండి. అయిపోయిందండి, వాటర్ అన్నీ ఇనికిపోయినాయి. మనం స్టవ్ కట్టేసి చల్లగా అయిపోయినాక మనం మిక్సీ చేసుకుందామండి. ఇట్లా స్టవ్ అయితే కట్టేసుకుందామండి. దింపేసి ఇట్లా ఎగితే చాలండి. అంటే చూడండి వాటర్ ఏమి లేవు కదా అడుగున, ఇట్లా వాటర్ ఇనికిపోవాలండి. ఇట్లా అడగంటుకోకుండా మాడకుండా సగ్గిట్లా తీసుకోండి. ఇప్పుడు చల్లారినాక మిక్సీ కొడదామండి, అప్పుడు చూద్దాము. దీంట్లో సాల్ట్ జీలకర్ర వేసానండి. ఫస్ట్ ఇది మిక్సీ కొట్టుకుందాం, తర్వాత నెక్స్ట్ ఇవి వేద్దామండి. ఇట్లా మనం చే మనం చేసుకున్న మనం చేసుకున్న వాము పచ్చడి రెడీ అయిపోయిందండి. మిక్సీ కొట్టుకున్నాం. బయట పెడితే టూ డేస్ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ ఉంటుంది. ఈ ఆన్స్ ఆనియన్స్ మట్టుకి మీరు ఎంత పచ్చడి కావాలంటే అంతలోనే కలుపుకోండి. లేకపోతే ఇలా ఆనియన్స్ కలిపి బయట పెడితే పాడవుతుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి వామాకుతో. వామాకు గురించి గూగుల్లో చెక్ చేస్తే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా ఇలాగే చేసుకొని ఎలా ఉందో ఇలా కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్. ఇట్లా ఇట్లా టేస్టీగా హెల్తీగా చేసుకోండి.